అత్యాచారానికి పాల్పడే వారికి మరణశిక్ష విధించేలా ప్రస్తుతం ఉన్న చట్టాలకు సవరణలు తీసుకొస్తామని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తెలిపారు. చట్ట సవరణ కోసం వచ్చే వారం ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తామని చెప్పారు. శాసనసభలో ఆమోదం పొందిన సవరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలపకుండా జాప్యం చేసినా లేదా రాష్ట్రపతికి పంపించినా రాజ్భవన్ బయట ధర్నాకు కూర్చుంటానని మమత వెల్లడించారు. అత్యాచార దోషులకు మరణశిక్ష పడే చట్టానికి కేంద్రం ఆమోదం తెలిపేలా ఒత్తిడి తీసుకొచ్చేందుకు క్షేత్రస్థాయి ఉద్యమాన్ని శనివారం నుంచి మొదలుపెట్టనున్నట్లు పేర్కొన్నారు. ఆర్జీకార్ వైద్య కళాశాలలో అత్యాచార ఘటనపై 20 రోజులుగా నిరసన చేస్తున్న జూనియర్ వైద్యులు వెంటనే విధుల్లో చేరాలని కోరారు. వైద్యుల బాధను అర్థం చేసుకోగలనన్న ఆమె ఆసుపత్రిలో రోగులు ఇబ్బందులు పడుతున్నారని వారిని దృష్టిలో పెట్టుకుని విధుల్లో చేరాలని విజ్ఞప్తి చేశారు. వైద్యుల నిరసనలపై మొదటి నుంచి తాను సానుభూతితోనే వ్యవహరించారని అన్నారు. అందుకే వారిపై ఎప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. అత్యాచార ఘటన నుంచి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే భాజపా 12 గంటల బంద్కు పిలుపునిచ్చిందని మండిపడ్డారు. బెంగాల్ ప్రతిష్టను దెబ్బతీయడానికి కమలనాథులు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు.